Welcome to Mahatma TV. Shri Sathya Sai జిల్లా hindupuram Valmiki సంఘం నూతన కమిటీ సభ్యులను ananthapuram MP Ambika Lakshminarayana అభినందించారు. సోమవారం hindupuramలోని ఆయన స్వగృహంలో తనను కలిసిన వాల్మీకి నేతలను అభినందించిన అంబికా పలు విషయాలపై వారితో చర్చించినారు. వాల్మీకి సంఘం నేతలు కలిసికట్టుగా పనిచేసి వాల్మీకుల అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. hindupuram Valmiki సంఘం నూతన కమిటీని ఆదివారం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. నియోజకవర్గ పరిధిలోని వాల్మీకి కుల పెద్దల సమక్షంలో మాజీ కౌన్సిలర్ వెంకటరమణను అధ్యక్షులుగా ఎన్నుకున్నారు. అదేవిధంగా గౌరవ అధ్యక్షులుగా ఆదినారాయణప్ప, రిటైర్డ్ డిప్యూటీ తహసీల్దార్గా నరసింహులు, కోశాధికారిగా ఆకుల సూర్యనారాయణ, ఆర్గనైజింగ్ సెక్రటరీగా రిటైర్డ్ ఏఎస్ఐ లోకేష్, ఉపాధ్యక్షులుగా టింబర్ డిపో రాజు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ ఇంద్రజ, భర్త శ్రీనివాసులు, డిఆర్జీ శ్రీనివాసులు, అడ్డా సంజీవప్ప, ఆటో నరసింహమూర్తి, మెస్ట్రీ లింగప్ప, జాయింట్ సెక్రటరీలుగా టీచర్ అశ్వత్థ నారాయణ, శేఖర్ ఆంజీ, ఎం రంగప్ప, మేస్త్రి లింగేష్, న్యాయ సలహాదారుగా శివశంకర్ తదితరులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతన కమిటీ ఎంపికలో వాల్మీకి సంఘం నేతలు వైటీపీ శ్రీనివాసులు, డిఈ రమేష్, విజయ్ కుమార్, ఆనంద్, శివశంకర్ తదితరులు కీలకంగా వ్యవహరించారు.
తర్వాత ఎలక్షన్ అబ్జర్వర్స్గా పెద్దలు విజయకుమార్ సార్ గారిని, నరసింహ సార్ గారిని, ఆగ సూర్యన్న గారిని, నారాయణ గారిని మనం ఆహ్వానించాం. మరి విశిష్ట ఉన్నటువంటి ఈ ముగ్గురు కూడా క్లుప్తంగా రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతూ, మరి ముందుగా మన అన్ని విషయాలు లీగల్గా అడ్వైజ్ చేస్తూ మన వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే నేను ఉన్నాను ముందుకు వచ్చినటువంటి శివకుమార్ గారు రెండు విషయాలు మాట్లాడుతున్నారు.
వాల్మీకి నమః. ఈనాటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి వైడిపి శ్రీనివాస్ గారికి, అంటే నిజంగా మన యొక్క వాల్మీకి బిడ్డల యొక్క అందరి యొక్క కృషి, పట్టుదల, అంతేకాకుండా ఈ యొక్క వాల్మీకి సంఘం ఈ విధంగా ఉందంటే ఎంతో మంది పెద్దలు వాళ్ళు చేసినటువంటి సేవలు అని చెప్పేసి మీ అందరూ కూడా గుర్తు చేస్తున్నా. ముఖ్యంగా ఇదివరలో వాల్మీకి సంఘం అంటే కేవలం ఈ యొక్క హిందూపురం పట్టణానికి మాత్రమే పరిమితం ఉన్నటువంటి ఈ యొక్క వాల్మీకి సంఘాన్ని పెద్దలందరి సూచనల మేరకు, పెద్దలందరి ఆమోదం మేరకు ఈ దినం నుండి, ఈ దినం ఎన్నుకునే సంఘం నుండి మనం ఈ యొక్క వాల్మీకి సంఘం హిందూపురం నియోజకవర్గ వాల్మీకి సంఘంగా రూపాంతరం చెందినందుకు చెప్పడానికి మీ అందరికీ కూడా నేను ఎంతో ఆనందిస్తున్నా. ముఖ్యంగా మనం వాల్మీకి సంఘాన్ని అనేక రకాలుగా అభివృద్ధి చేసుకునే క్రమంలో ఇదివరలోనే యువజన సంఘం ఉంది. అలాగే రాబోయే దినాల్లో పెద్దలందరి సూచనలు, సలహాల మేరకు యువజన సంఘంతో పాటు మహిళా సంఘం కూడా ఏర్పాటు చేయాలని నా యొక్క విన్నపం, మన విన్నపంగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మన యొక్క వాల్మీకి సంఘంలో ఆల్రెడీ అనుబంధ సంఘమైనటువంటి ఎంప్లాయీస్ సంఘం ఉంది. దానికి అనుబంధంగా మిగతా అన్ని సంఘాలను ఏర్పాటు చేసుకున్నట్టయితే మన సంఘం నియోజకవర్గ వ్యాప్తంగా మరింత అభివృద్ధి చెంది ఈ యొక్క మన యొక్క